హాయ్ ఫ్రెండ్స్, సుబానల్లా MD vegetable nursery, MD hasan agri tech, Gundreddipalli. ఈ రోజు వచ్చేసరికి ఫ్రెండ్స్ మనము 2043 మార్కెట్ 32,111 రూపాయలు వేశారు కదా, ఇది నిజమెంత? ఇంకా విషయానికి వచ్చేసరికి బ్యాడిగిలో బ్యాడి రకాల వెరైటీలు ఏసీలో స్టాక్ ఎంత ఉంది, బళ్ళారిలో స్టాక్ ఎంత ఉంది, హుబ్లీలో స్టాక్ ఎంత ఉంది, ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి పోయిన సంవత్సరం ఈ టైంలో ఎంత స్టాక్ వచ్చింది, ఇప్పుడు ఎంత స్టాక్ వస్తుంది, 2043 రేట్ పెరుగుద్దా తగ్గిద్దా, 5531 రేట్ పెరిగిద్దా తగ్గిద్దా, కడ్డీ బ్యాడి కానీ డబ్బీ బ్యాడి కానీ రేటు పెరిగిద్దా తగ్గిద్దా, అన్ని రకాల వెరైటీల గురించి ఖచ్చితంగా పోయిన సంవత్సరం ఏ రకమైన రేటు ఉన్నది, ఈ సంవత్సరం ఏ రకమైన రేటు ఉన్నది, ఖచ్చితంగా వాటి గురించి మనం వివరించడం అనేది జరుగుతూ ఉంటుంది. 2043 తగ్గడానికి గల కారణం గొండలనే వెరైటీ 2043 సెగ్మెంట్ మాదిరి ఉండడం వల్ల తగ్గిందా, లేకపోతే కనుక దానిది అసలు ఉందా లేదా, ఖచ్చితంగా వాటి గురించి వివరించే ముందుగా ఫ్రెండ్స్ ఖచ్చితంగా మన ఛానల్కి వెళ్ళే ముందుగా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎక్కువ మందికి రీచ్ అవ్వాలంటే ఖచ్చితంగా మీకు నచ్చిన విషయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మీ ఊర్లో ఏ రకాలు వేశారు, ఆ రకాల గురించి కూడా ఖచ్చితంగా నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా నెక్స్ట్ వచ్చేసరికి మనకు 2043 అనేది ఎక్కువ ఎక్కువ ఏది వేశారనే దాని గురించి మనం పూర్తిగా వివరించడం అనేది జరుగుతూ ఉంటుంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా మన ఛానల్కి వెళ్ళే ముందుగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు డేట్ వచ్చేసరికి 21/2024. ఇంకా విషయానికి వచ్చేసరికి ఫ్రెండ్స్ ఖచ్చితంగా మనం మార్కెట్లోకి వెళ్ళే ముందుగా ఈరోజు వచ్చేసరికి మనకు ఏసీలో మార్కెట్ సరుకు ఎంత ఉందంటే బ్యాడిగి మార్కెట్లో వచ్చేసరికి 8 నుంచి 10 లక్షల వరకు ఉంది. బళ్ళార్లో అయితే కనుక 25 నుంచి 30 లక్షల వరకు ఉంది. హుబ్లీలో అయితే కనుక 3 లక్షల వరకు ఉంది. పోయిన సంవత్సరం మార్కెట్ ఎంత ఉంది అనే దాని గురించి కూడా మనం పూర్తిగా వివరించడం అనేది జరుగుతూ ఉంటుంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా 2043 బ్యాడిగి మార్కెట్లో ఎక్కువ శాతం అయితే మాత్రం 15,000 నుంచి 22,000 మాత్రమే ఉంది. 32,100 అది ఎందుకు వేశారనే దాని గురించి కూడా నిన్న మనం వివరించడం అనేది జరిగింది. ఇంకా బ్యాడి మార్కెట్లో మనకు మార్కెట్ తగ్గడానికి గల కారణం ఏంటి అని అంటే గొండలనే ఏరియాలో, గొండలనే మార్కెట్లో గొండలనే వెరైటీ 2043 టైపుకు సంబంధించిన వెరైటీ అది ఎక్కువ వేశారంట, విస్తీర్ణం పెరిగింది. 2043 కంటే పొడవు ఎక్కువ, ప్లస్ 2043 కంటే కూడా కలర్ ఎక్కువ, ఆ వెరైటీకి తగ్గట్టుగానే ఉంది కాబట్టి మార్కెట్ అనేది తగ్గడం అనేది జరుగుతూ ఉంది. ఎక్కువ శాతం అయితే మాత్రం వ్యాపారస్తులు కూడా అది కొనడానికే ఇంట్రెస్ట్ చూపిస్తున్నారంట. మన ఏరియాలో వైరస్ రావడం, రకరకాల సమస్యలతో అటువంటి కలర్ను మ్యాచ్ కాకపోవడం వల్ల కూడా మార్కెట్ అనేది తగ్గుతుంది. మార్కెట్ వస్తుందా అంటే ఎవరు చెప్పలేరు. జూన్ జూలైలో వస్తుందేమో అని ఆశతో ఉన్నారు. ప్రజెంట్ అయితే మాత్రం 15,000 నుంచి 22,000 మాత్రమే. ఎక్కువ శాతం అయితే ఆ రకంగా ఎందుకు వచ్చింది, 32,000 ఎందుకు వేసారంటే దాని గురించి మనం చర్చించాను ఆల్రెడీ. చెట్టు మీదనే బాగా ఆరిన తర్వాత బాగా ఇంకా పచ్చి దశ ఇంకా ఉండి లేనట్టుగా ఉన్నప్పుడు కోసారంట. అప్పుడు అది ప్యూర్ రెడ్ కలర్లోకి వచ్చి థమ్స్అప్ కలర్లో ఉండడం వల్ల అది మనం ఎక్కువ శాతం వ్యాపారస్తులు కూడా లైక్ చేయడానికి ఇష్టపడ్డాడు. అంటే అది రోజా కలరు అటువంటి కలర్లలో ఉంటే తీసుకోరు వాళ్ళు. చెట్టు మీదనే మంచి కలర్లో మాగడం వల్ల బాగా హెల్తీగా చూసుకోవడం వల్ల కూడా మార్కెట్ అనేది రావడం అనేది జరిగింది. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి 2043 పోయిన సంవత్సరం ఇటువంటి సమయాల్లో 40 నుంచి 56 వేలు ఉన్నది. పోయిన సంవత్సరం ఎక్కువ కూడా వేయకపోవడం, అంటే అన్ని రాష్ట్రాల్లో కూడా కలిసి రాకపోవడం, వర్షాలు పడి అన్ని రాష్ట్రాల్లో దెబ్బతినడం వల్ల ఈ సంవత్సరం అన్ని రాష్ట్రాలలో ఎక్కువ శాతం ఆ వెరైటీ గురించి వేయడం వల్ల కూడా మనం మార్కెట్ అనేది తగ్గడానికి గల కారణాలు ఉంటాయి. ఈ సంవత్సరం అయితే మాత్రం 15,000 నుంచి 22, 18 నుంచి 32 వేలకు పోయే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయనేది మనకున్న సమాచారం. ప్రజెంట్ సిచ్యువేషన్ 18,000 నుంచి 32 వేల వరకు పోయే అవకాశాలు ప్రజెంట్ ఉంది. ఎందుకంటే గొండల్ మార్కెట్లో కూడా ఏప్రిల్ వరకు వచ్చే అవకాశాలు కాయలు ఉన్నాయనేసి మనకున్న సమాచారం. ఇంకా ఈ వెరైటీలు వేటికి వేటికి వాడతారనే దాని గురించి మనం పూర్తిగా తెలుసుకునే ముందుగా ఖచ్చితంగా పోయిన సంవత్సరం అయితే మాత్రం ఈ టైంలో 20,000 నుంచి 30,000 బస్తాలే వచ్చాయంట, దగ్గర దగ్గర 50,000 పైనే. ఇప్పుడైతే మాత్రం 1,20,000, 1,50,000 వరకు కూడా మనకు మార్కెట్ అనేసరికి రావడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇంకా ఈ 2043 అనేది కూడా మసాలాలకు ఎక్కువ వాడతారంట, గరం మసాలాలకు కూడా ఎక్కువ యూజ్ చేస్తారంట. హై క్వాలిటీ వెరైటీలుగా వాడుకోవాలంటే కనుక డబ్బీ బ్యాడీని ఎక్కువ వాడుకుంటారంట. పోయిన సంవత్సరం డబ్బీ బ్యాడీకి కూడా సేమ్ 40,000 నుంచి 60-65 వేల వరకు మాత్రమే ఉంది. ఈ సంవత్సరం కూడా కడ్డీ బ్యాడీకి కూడా సేమ్ 40,000 నుంచి 60,000 వరకు మాత్రమే ఉంది. డబ్బీ బ్యాడీకి కడ్డీ బ్యాడీకి కూడా రెండు ఒకటే విధంగా ఉన్నాయి. డబ్బీ బ్యాడీ అయినా కడ్డీ బ్యాడీ అయినా కానీ నీళ్లు కట్టకుంటే 2 క్వింటాలు 3 క్వింటాలు మాత్రమే వస్తాయి. నీళ్లు కడితే 10 నుంచి 15 క్వింటాలు వస్తాయి. ఆ కాయ షైనింగ్ వేరుంటుంది, ఈ కాయ షైనింగ్ వేరుంటుంది. ఆ కాయను వచ్చేసరికి ఆయిల్కు లేకపోతే గరం మసాలాలకు వాటికి వాడితే, ఈ నీళ్లు కట్టని వాటిని ఇత్తనాలకు, ఇంకా బాగా షైనింగ్ ఉంటే ఆయిల్లకు అట్లాగా ఎక్కువ తీసుకెళ్ళడానికి అవి కూడా హై లెవెల్ వాటికు కారం వాటికు ఎక్కువగా తీసుకెళ్ళడానికి ట్రై చేస్తారంట. ఇంకా 5531 విషయానికి వచ్చేసరికి ఎక్కువ శాతం మాత్రం ఆయిల్లకే ఎక్కువ తీసుకెళ్తారంట. కాయ షైనింగ్ బాగుండి థమ్స్అప్ కలర్ ఉండి బాగా మిట్టి పడతా ఉంటే మాత్రం దాన్ని ఆయిల్ దాంతో వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఆయిల్ తక్కువగా ఉండాలి అంటే రాకుండా ఉండాలి, లేకపోతే రోజ్ కలర్లో వస్తే కనుక అవి ఎక్కువ సెట్ కావంట. సర్పన్ 102 అయితే మాత్రం ప్రజెంట్ అయితే 15,000 నుంచి 25, 32 వేల వరకు వేస్తున్నారంట ఎక్కువ శాతం. అవి అయితే మాత్రం పౌడర్కు ఇంకా సర్పన్ 411 కానీ 1081 కానీ 646 ఇటువంటి రకాలన్నీ కూడా మనకు కడ్డీ రకాలకు సరిపోయే వెరైటీలు ఉన్నాయి. విపరీతంగా వేశారు. విపరీతమైన సీడ్ రావడం వల్ల సీడ్ అనేది కూడా నీకు విపరీతమైన రిజల్ట్ అనేది ఇవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది. అందుకోసం కూడా మార్కెట్ పెరిగే అవకాశాలు ప్రస్తుతానికైతే, ఎందుకంటే మీరు ఎప్పుడైనా చూసుకోండి, పోయిన సంవత్సరమైనా ఈ సంవత్సరమైనా సరే డిమాండ్ అనేది ఎక్కడో చోట దెబ్బతింటేనే డిమాండ్ వస్తుంది, లేకపోతే డిమాండ్ వచ్చే అవకాశాలు ఉండదు. లేకపోతే డిమాండ్ తగ్గట్టు మనకు కూడా బయట నుంచి ఎక్స్పోర్ట్ కూడా ఉండాలి, అప్పుడు మాత్రమే మనకు మార్కెట్ రావడం అనేది జరుగుతూ ఉంటుంది. లేకపోతే మార్కెట్ వచ్చే అవకాశాలు చాలా వరకు తక్కువగా ఉంటాయి. అందుకోసం అనేసి ఎక్కువ శాతం రైతులు కూడా ఆలోచన చేసుకోండి. ప్రస్తుతానికి ఫస్ట్ కోత కోసింటే దాన్ని ఉంచుకోండి, అమ్ముకోవడానికి ట్రై చేయండి. లేకపోతే కనుక మార్కెట్ వస్తుందేమో ఆశ ఉంటే మాత్రం మార్కెట్ ఏసీలో గోడౌన్లో పెట్టుకోండి, ఏ వెరైటీ అయినా సరే. రేపైతే మాత్రం మనం తేజాల గురించి ఆంధ్ర కర్ణాటకలో ఎక్కువ ఏ ప్రాంతాల్లో ఎక్కువ వేశారు దాని గురించి కూడా ఆల్రెడీ మనం వీడియో చేయడం అనేది జరిగింది. ఎక్కువ శాతం మంది అయితే మాత్రం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్ ఖచ్చితంగా. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఫ్రెండ్స్, మన ఛానల్లోకి చాలామంది చూసి వెళ్తున్నారు. చాలామంది స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు అన్ని విషయాలు అర్థమవుతుంది. నేను అన్ని విషయాల గురించి చాలా వరకు చెప్తూనే ఉన్నా. బ్యాడ్గి మార్కెట్లో డౌన్ అవుతుంది, పెరుగుతుంది ఎవరు చెప్పలేరు ప్రజెంట్. ఎందుకంటే ఎందుకు చెప్పలేరు అని అంటే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మార్కెట్ వస్తుంది రాదనేది ఎవరు కలగలేరు. ఎందుకంటే ఎక్కడో చోట నష్టపోతే తప్ప ఈ సంవత్సరం నష్టపోయిన దాఖలాలు ఎక్కువ లేవు. విస్తీర్ణాలు విపరీతంగా పెరిగినాయి. మన ఏరియాలో మాత్రమే అదే నల్లి ప్రభావం, వాటర్ ప్రభావంతో తగ్గింది. కానీ మధ్యప్రదేశ్, గుజరాత్లో అనుకున్న స్థాయి కంటే 10-15 క్వింటాలు రావాల్సిన 20 నుంచి 25 క్వింటాలు ఎక్కువ శాతం అక్కడ వైరస్ అనేది ఎక్కువ ఇబ్బంది పెట్టలేదంట. అందుకోసం అనేసి అక్కడ విపరీతమైన సరుకు కూడా రావడం అనేది జరిగింది. అందుకోసం మార్కెట్ కూడా తగ్గే అవకాశాలు ప్రస్తుతం 2 నెలలు అయితే ఉండే అవకాశాలు ఉన్నాయి. తర్వాత మెరుగుపడే అవకాశాలు ఏమైనా ఉంటే ఉండొచ్చు, లేకపోతే ఎవరు కూడా ఏం చేయలేరు. ప్రస్తుతం ఉన్న పరిస్థితి అయితే ఆ విధంగా ఉంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా నేనైతే మీకు నచ్చిన కంటెంట్ ఇవ్వాలని అయితే ట్రై చేస్తున్నా. గొండల్ మార్కెట్లో మాత్రం ఎటువంటి పరిస్థితుల్లో అక్కడ వెళ్ళాలని కూడా ట్రై చేస్తున్నా. అక్కడికి వెళ్తే మాత్రం అక్కడ సిచ్యువేషన్ ఏంటి, నిజంగా 10 నుంచి 15 క్వింటాలా, లేకపోతే 20 నుంచి 25 క్వింటాలా, 30 క్వింటాలా అనేది కూడా మనం అక్కడ చర్చించుకుందాం ఫ్రెండ్స్. ఖచ్చితంగా వెళ్ళడానికి ట్రై చేస్తా ఒక 2-3 వారాల తర్వాత. ఎందుకంటే ఇంకా పూర్తిగా సరుకులు కూడా అక్కడ ఏ దశలో వస్తున్నాయో మనం తెలుసుకున్న తర్వాతనే అక్కడికి వెళ్ళాలి. లేకపోతే కనుక మనం తెలుసుకోవడం కూడా చాలా వరకు కష్టంగా ఉంటుంది. అందుకోసం అనేసి నేను మీకు నాకు ఉన్నంతలో నేను సమాచారం సేకరించి మనం చెప్పడం అనేది జరుగుతూ ఉంటుంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. 10 మందికి ఉపయోగపడే విధంగా మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. మీ ఏరియాలో ఏ రకం ఎక్కువ వేశారు, మీ ఏరియాలో తోటలు ఏ విధంగా ఉన్నాయి, స్టాకులు పెట్టాలనే ఆలోచన ఉంటే మాత్రం దయచేసి ఫిబ్రవరి ఫస్ట్ వీక్ నుంచి స్టార్ట్ చేయండి. మళ్ళీ తర్వాత మేలో సెలవులు వస్తాయి కదా, అప్పుడు తీయడానికి చాలా వరకు ట్రై చేయండి. ఎందుకంటే మళ్ళీ రేట్ వస్తుంది 23,000 25,000 ఏ వెరైటీ ఉన్నా సరే ఫ్రెండ్స్. ఎందుకంటే ప్రజెంట్ 2043 అయినా 5531 అయినా ఇటువంటి వెరైటీలన్నీ కూడా సర్పన్ 102 అయినా కానీ ఎక్కువ రేట్లు రావాలనే ఆలోచనతో దయచేసి ఉండొద్దు. డీడీలు కానీ 411 కానీ 1081 కానీ ఇటువంటి సువర్ణ బ్యాడిగి కానీ ఇటువంటి రకాలన్నీ కూడా ప్రజెంట్ అయితే మాత్రం చాలా వరకు డౌన్ మార్కెట్లు ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా ఎక్కువ శాతం ఏసీలో పెట్టినా ఒకటేసారి తీయొద్దు, సగం తీసేయండి, సగం అమ్ముకోండి. లేకపోతే కనుక డిమాండ్ తగ్గిందంటే మాత్రం తగ్గిన విధంగానే చూసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఖచ్చితంగా ఛానల్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.